కన్నయ్య, అక్క ఎందుకు తినిపిస్తుంది నీకు?
ఎందుకంటే అక్క తినిపించే అక్క తినిపించే
అక్క తినిపిస్తుందా? సరే తిను.
హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది నిన్నటి వీడియో క్లిప్ అనమాట. నిన్నైతే వీడియో షేర్ చేయలేదు కదా, అదే అండి డైలీ రొటీన్ అయితే షేర్ చేయలేదు. నేను మార్కెట్కి వెళ్ళానని చెప్పాను కదా, ఆ వీడియో షేర్ చేశాను. నిన్న పాలకూర ఫ్రై చేశానన్నమాట. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కన్నయ్య విషు ఇద్దరు అయితే అన్నం తింటుర్రు. ఈరోజు ఏంటి అంటే ఇద్దరికి ఒకేసారి స్కూల్ టైం అయింది. ఇంక ఇద్దరిని ఇంటికి తీసుకొచ్చాక అన్నం పెట్టిన. ఆల్రెడీ కన్నయ్య ఏం చేసిండంటే రాగానే స్కూల్ యూనిఫామ్ చేంజ్ చేసుకొని వెంటనే అన్నం తిన్నాడు. విష్ ఏమో మమ్మీ నాకు ఇప్పుడు ఆకలి అవుతలేదు అని చెప్పేసి కొద్దిసేపు ఆడుకున్నాక అన్నం తింటుంది. విశ్వ అన్నం తింటుంటే ఇంకా కన్నయ్య కూడా తనకి పాలకూర ఫ్రై అన్న బెండకాయ కర్రీ అన్న చాలా ఇష్టం అనమాట. నాకు విషయం చూసిన ప్రతిసారి ఏదో తెలియని సంతోషం అనమాట. సంతోషం అని కూడా కాదు, అదేంటి అంటే సంతోషం అని చెప్పినా కూడా చాలా చిన్న మాటే అనిపిస్తది విషు చేసే పనులకి. తను ఎంత మంచిగా ఆలోచిస్తదంటే ఎప్పుడు కూడా వాళ్ళ తమ్మునైతే అస్సలు ఏడిపియదు. తను అన్నం తింటది కదా, వాడికి తినిపిస్తది. తర్వాత నాకు కూడా ఎప్పుడైనా నేను సాడ్గా ఉన్నాననుకో, అమ్మ అన్నం పెట్టుకొచ్చుకోపో అన్నం తినిపిస్తా అని చెప్పి ముద్దుగా చెప్తదనమాట. అన్నం మొత్తం అయిపోయే వరకు మంచిగా తినిపిస్తది. ఇంకా చాలా పనులు అనమాట. ఇప్పుడు ఒక ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో కొంతమంది ఏం చేస్తారంటే పిల్లలు ఏం చెప్పినా కూడా చాలా చిరాకు చిరాకుగా చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు బయట షాపుకి పోయినామనుకో కుర్కురే కొనిమ్మంటారు. వద్దు నాన్న కుర్కురే అని చెప్తే ఆడనే కాళ్ళు కొట్టి ఏడవడము, వాళ్ళ అమ్మని కొట్టడం, వాళ్ళ నాన్నని కొట్టడం ఇట్లా చేస్తుంటారు కదా. ఒకవేళ నేను కన్నయ్యని విషుని షాపుకి తీసుకుపోయినా కూడా ఆడ నాకు కావాల్సింది నేను కొన్నా కూడా వాళ్ళు ఏమైనా కొనమన్నారు అనుకో, వద్దు నాన్న అవి మంచివి కావు అని చెప్పిననుకో, వాళ్ళైతే అక్కడికే వదిలేస్తారు. ఇంకా మార్నింగ్ నిద్ర లేసేటప్పుడు కొంతమంది పిల్లలు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ లేస్తూ ఉంటారనమాట. కానీ కన్నయ్య విషయం అయితే మార్నింగ్ వాళ్ళు నిద్ర లేస్తారు కానీ ఏడుపు అనేదే ఉండదు. ఎప్పుడో ఒకసారి వాళ్ళిద్దరు కొట్టుకుంటారుగా, అప్పుడు మాత్రం ఏడుస్తారు. వాళ్ళు చేసే ఏ పనులైనా సరే నేను వద్దు చెయ్యి అని రెండు చెప్తాను కదా, వద్దు అంటే ఇంకా ఆడికే వదిలేస్తాను కానీ దాన్ని సాగదీయరనమాట. అంత మంచిగా అనిపిస్తది కన్నయ్యని విషయం చూస్తే, ఎంతో గొప్పగా అనిపిస్తది అనమాట. ఇంకా విషునైతే స్కూల్కి పంపించి చిక్కుడుకాయ తీస్తున్నాము.
అది
బఠానీ.
బఠానీయా? అది బఠానీ కాదు నాన్న, చిక్కుడుకాయ.
చిక్కుడుకాయ.
నీకే కర్రీ ఇష్టం?
చిక్కుడుకాయ బఠానీ.
చిక్కుడుకాయ బఠానీ. ఇంకా
ఇలా ఇంకా పొటాటో.
పొటాటో. ఇంకా
ఇంకా
ఏంటి నాన్న?
అమ్మ చెప్పనా, అక్క చూలికి పోతే పోతూ నా ఎగ్జామ్ లేయానికి నేను చూలికి పోలే.
అవునా, నీ ఎగ్జామ్ లేదని నువ్వు స్కూల్కి పోలే. నీకు రైమ్స్ వచ్చా నాన్న?
వచ్చు.
చెప్పు నాన్న, అక్క రైమ్ చెప్పు.
కళ్ళేది
రిమ్ జిమ్ రిమ్ జిమ్ గట్టిగా చెప్పు.
जिम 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 बाईचा यानी आसमान से बरसा पानी और तातया बच्चे नाचे ताता गई मछली जलेगी नानी है, जीवन उसका पानी है, आज लेगा जाती बाहर निकला मर जाती।
ఇంకేమైనా రైమ్స్ వచ్చా నీకు? ఇంకేమి రావా?
అదే.
ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు నాన్న?
చిక్కు కట్టిస్తున్నా.
ఏం చేస్తున్నావు?
చిక్కు కట్టిస్తున్నా.
చిక్కుడుకాయ తీస్తున్నావా? ఎందుకు నాన్న?
ఎందుకంటే నాకు చిక్కుకాయ తీస్తున్నా.
చిక్కుడుకాయ అంటే ఇష్టం అని తీస్తున్నావా? తీయు తీయు. ఇంకా నీకేమేం కర్రీస్ ఇష్టం?
చిక్కుగా బఠానీ.
బఠానీ ఇంకా పొటాటో
పొటాటో. ఇష్టం.
అంతేనా? నువ్వు చికెన్ తినవంటగా?
తింటా.
చికెన్ తింటావా? చికెన్ ఫ్రై కావాలా కూర కావాలా?
Chicken fry.
ఆహా. నీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు కన్నయ్యా స్కూలా?
దాన్ని.
దామినియా? ఎందుకు నీకు తెలుగు తెలుగు అని ఇష్టమా? దామిని ఇష్టమా నీకు? దామిని కొత్తగా వచ్చింది కదా నీకు, అయినా కూడా దామిని ఇష్టమా? ఇంకా
ఇంకా ఇంకా తింటున్నా దాన్ని.
దామిని ఇష్టమా? మీ మేడం పేరు ఏం పేరు?
సుష్మా మేడం.
సుష్మా మేడం. నేను నర్సరీ అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయిందా? సరే సరే. తెంపు తెంపు చిక్కుడుకాయ తెంపు, దెబ్బ దెబ్బ తెంపు తెంపు చిక్కుడుకాయ.
నాకు ఒక బఠానీ దొరికింది.
అది బఠానీ కాదు నాన్న, చిన్న చిక్కుడుకాయలు అవి, చిన్న చిక్కుడుకాయలే.
ఇవి ఇది.
ఇప్పుడు ఇవన్నీ తెంపాలి మనం.
ఈరోజు కన్నయ్యకు ఎగ్జామ్ లేదు. విషుకు మాత్రమే ఎగ్జామ్ ఉంది. తనకైతే టెన్ ఫిఫ్టీన్కి స్కూల్ అయిపోతది. ఈలోపు కొంచెం అయితే కన్నయ్యకు స్నానం చేయించినాక చిక్కుడుకాయ అయితే తెంపేసి స్కూల్కి వెళ్ళిపోయాననమాట. ఇప్పుడు విషుకి కన్నయ్యకి ఇద్దరికి నేను స్కూల్ ఫీజు కట్టాలి. కట్టి నేనైతే ఇంటికి వచ్చేసి వంట అయితే చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి chikkudukaya tamato curry వండేస్తున్నాను. చాలా సింపుల్గానే ఉంటుందిగా మన వంట. మరి వంట చేసుకుంటూ ఒక చిన్న ముచ్చటైతే చెప్తాను. మీ అందరికీ తెలుసు కదా, మన లైఫ్లో మనం చేసే ఫస్ట్ పని, లాస్ట్ పని ఎప్పుడు మనకైతే గుర్తుండే ఉంటది కదా. నాకు కూడా అలాగే నా లైఫ్లో నేను చేసిన ఫస్ట్, లాస్ట్ పనులు ఎన్నో అంటే ఎన్నో గుర్తున్నాయన్నమాట. దాంట్లో ఈరోజైతే ఒక చిన్న విషయం గురించి అయితే మాట్లాడతాను. అదే అండి, ఏంటి అంటే నేను ఫస్ట్ చూసిన సినిమా గురించి అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. నేను చిన్నప్పుడు సినిమా చూస్తుంటే నాకు ఎన్నో వింత వింత ఆలోచనలు వచ్చాయి. ఆ ఆలోచనలు ఇప్పుడైతే బాగా నవ్వొస్తున్నాయి. ఏంటో మీకు కూడా చెప్తాను. సినిమా చూస్తుంటే ఇప్పుడు హీరో, హీరోయిన్‌లని కలవాలని చెప్పేసి అనిపిస్తూ ఉంటది కదా! ఆ టీవీ స్క్రీన్ అనేది పగలగొడితే లోపలికెళ్ళి సినిమా వాళ్ళని కలవచ్చు అని చెప్పేసి అప్పుడు తెగ అనిపించేదనమాట. అలా నాకే కాదు నా ఫ్రెండ్స్‌కి గూడా అట్లనే, అరే! మనమందరము రేపు ఆ సినిమా వస్తది కదనే, ఆ సినిమా వచ్చేటప్పుడు స్క్రీన్‌ని పగలగొట్టినామనుకో మనం ఆ స్క్రీన్ లోపలికి పోతే ఆళ్ళందరినీ కలవచ్చు అని చెప్పేసి అనిపించేదనమాట. వామ్మో! వద్దే మళ్ళీ టీవీ అట్లా పగలగొట్టినామనుకో మన అమ్మ నాయన మనల్ని కొడతారని చెప్పేసి ఇట్లా ఆలోచిస్తూ ఉండేదనమాట నేను నా ఫ్రెండ్స్‌తోని కలిసి. అవునానే నీకొకటి చెప్పనానే, నిన్న మంజునాథ సినిమా వచ్చింది కదా! మంజునాథ సినిమాల చిరంజీవి ఉండు చూడు, ఆయన్నే శివుడంట, ఆయన్నే కైలాసంలో ఉంటాడంటనే, నీకు తెలవనే తెలవదానే, నాకు కూడా అనిపించింది అట్లనే, నాకు ఒకసారి కలలకు కూడా వచ్చిందని చెప్పేసి మేము మేము మాట్లాడుకునేది. అవునే గా సౌందర్య ఏందే గా సినిమాలో వెంకటేష్‌ని పెళ్లి చేసుకుంది. మళ్ళా మొన్ననేమో జగపతి బాబుతోని లవ్ స్టోరీ నడుపుతుంది. గట్లుండొచ్చానే వేరే వాళ్ళ భార్య వేరే వాళ్ళని లవ్ చేయొచ్చా? అది తప్పు కదా! మరి వెంకటేష్‌కి తెలిస్తే ఆమెను కొడతాడు కదా! అని చెప్పేసి మేము మేము డిస్కస్ చేసుకునేది. అవునే నీ ఫేవరెట్ హీరోయిన్ సౌందర్య కదా! మరి నిన్న ఆ సినిమాలోనేమో వెంకటేష్‌ని చేసుకుంది. మొన్న అంతకుముందు కూడా వేరే సినిమా వచ్చింది. దాంట్లో కూడా వెంకటేష్ ఎమ్మటే ఉంది. మళ్ళీ నిన్ననేమో జగపతి బాబు ఎమ్మట తిరుగుతుంది. వామ్మో! ఇప్పుడు ఆమె ఫేవరెట్ హీరోయిన్ అని చెప్పిందనుకో అందరు నన్ను చూసి నవ్వుతారని చెప్పేసి సౌందర్య నా ఫేవరెట్ హీరోయినేగా అని చెప్పేసి నేను నా ఫ్రెండ్స్ అయితే మాట్లాడుకునేది. ఇంకా నాకుండే పెద్ద డౌటు, ఈళ్ళు పాట పాడుతూనే ఉంటారు, మంచిగా డ్యాన్స్ చేస్తూనే ఉంటారు. ఈళ్ళు ఒకటేసారి పాట ఎట్టా పాడతారు? డాన్స్ ఎట్లా చేస్తారు? డాన్స్ చేసుకుంటా వెంటనే డ్రెస్ ఎట్లా చేంజ్ చేస్తారు ఒక్క సెకండ్‌ల అని చెప్పేసి ఒకటే పెద్ద డౌట్ అనమాట అది. ఈ డౌట్స్ అన్నీ నాకే కాదు నాతో పాటు నా ఫ్రెండ్స్‌కి కూడా ఉండేవి. వాళ్ళతో కలిసి మేమంతా డిస్కషన్ చేసుకునేదనమాట. ఇంకా ఆ తర్వాత ఇవన్నీ ఎప్పటిదాకా నేను నిజమని నమ్మనంటే నేను ఎయిత్ క్లాస్ ఉండే వరకైతే ఈ విషయాలన్నీ నిజమే అని అయితే నమ్మాననమాట. ఇంకోటి టీవీ చూసేటప్పుడు మనం అన్నం తిన్నామనుకో, మనం అన్నం తింటున్నది ఆ టీవీలో వచ్చే వాళ్ళకి తెలుస్తది. మనం వాటర్ తాగుతుంటే వాటర్ తాగుతున్నది కూడా వాళ్ళకి తెలుస్తది. మనం మాట్లాడే మాటలన్నీ వాళ్ళకి వినిపిస్తాయి. మనం వాళ్ళకి కనబడతాం అని చెప్పేసి సినిమా చూసేటప్పుడు మంచిగా పౌడర్ వేసుకొని, రెడ్ కలర్ తిలకం పెట్టుకొని, జుట్టు దువ్వుకొని చూసేదనమాట నేనైతే. నాకున్న ఈ ఆలోచనలు మా ఫ్రెండ్స్‌తోని డిస్కస్ చేస్తే అట్లా కాదు, అట్లేమి ఉండదు, వాళ్ళకి వినబడదు. స్క్రీన్ పగలగొట్టినామనుకో స్క్రీన్ పగిలిపోతది తప్ప వాళ్ళు కనిపియరు అని చెప్పేసి వాళ్ళు చెప్తుంటే కొన్ని విషయాలలో నమ్మకపోయేదనమాట. ఎందుకు అంటే నేను సెవెంత్, ఎయిత్ క్లాస్ వరకు నేను సినిమా అయితే థియేటర్‌లో ఎప్పుడూ చూడలేదు. కానీ నేను ఎయిత్ క్లాస్‌లో అయితే ఫస్ట్ సినిమా అయితే చూసాను. అది కూడా నా డబ్బులతో కాదు, నా ఫ్రెండ్ సింధు డబ్బులతోనే నేను ఫస్ట్ సినిమా అయితే చూసాను. తనే చూయించింది. ఏంటి అంటే మేము ఎయిత్ క్లాస్‌లో ఉన్నప్పుడు మా సీనియర్స్, మా జూనియర్స్ వీళ్ళందరూ ఉంటారు కదా! న్యూ ఇయర్‌కి ఒక పార్టీ ప్లాన్ చేసేవాళ్ళనమాట. పార్టీ అంటే పోతే క్లాస్ వాళ్ళందరూ కలిసి టెంపుల్‌కెళ్తారు. లేదు అంటే మూవీకెళ్తారనమాట. మాకు చౌటుప్పల్ పక్కనే ఉంటది. మా ఊరు నుంచి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటదనమాట. అయితే అందరూ ఏంటి అంటే క్లాస్‌లో డిస్కషన్ చేసుకుంటారు. ఇప్పుడు ఆహ్, ఒక పెద్దవాళ్ళు ఉంటారు కదా! క్లాస్‌లో సీనియర్స్ ఉంటారు. వాళ్ళు డిస్కషన్ చేసుకున్న తర్వాత మళ్ళా వేరే చిన్న క్లాస్ వాళ్ళని అడుగుతారనమాట. దాంట్లో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది, లేదు, టెంపులా, సినిమానా ఇవన్నీ అడుగుతారనమాట. ఒకవేళ టెంపుల్ అని వచ్చిందనుకో, ఇగో పలానా వాళ్ళని ఈ టెంపుల్‌కి తీసుకోవాలని చెప్పేసి మాతో పాటు ఒక సీనియర్స్ ఎవరైనా ఉంటారు కదా! వాళ్ళొచ్చేవాళ్ళనమాట అట్లా. అయితే మా క్లాస్‌లో కూడా అదే డిస్కషన్ జరిగినప్పుడు చాలా ఓట్లు ఏంటి అంటే సినిమాకెళ్దామని చెప్పేసి ఇలా అందరైతే చేతులు పైకెత్తారు. అప్పుడైతే సినిమాకి ఎళ్తానా? లేదా? అని చేతెత్తానా? లేదా? అని నాకైతే గుర్తులేదు. కాకపోతే న్యూ ఇయర్ రోజని చెప్పాను కదా! న్యూ ఇయర్ రోజు పొద్దున్న ఎట్లుంటది? ముందే మనమైతే ముగ్గుల బ్యాచ్ అనమాట. ముగ్గుల బ్యాచ్ అంటే ఎట్లా అంటే ఫస్టు ఫ్రెండ్స్ ఉంటారు కదా! ఒకళ్ళ ఇంటికాడ పోయి ముగ్గేయాలి. దాంట్లో కలర్స్ నింపాలి. ఆళ్ళ ఇంటికాడ అయిపోయిన తర్వాత వేరే వాళ్ళ ఇంటికాడ. ఇలా అయితే నేను, సింధు వీళ్ళందరం అయితే కలర్స్ ఫిల్ చేసుకొని హెల్ప్ చేసుకునేదనమాట న్యూ ఇయర్‌కి. అట్లనే న్యూ ఇయర్ రోజు ఫస్ట్ మేము మా ఇంటి దగ్గర ముగ్గేయడం అయిపోయిన తర్వాత నేను, సింధు, మా తమ్ముడు కిరణ్ ఉండే వాళ్ళ ఇంటికెళ్ళి ముగ్గేస్తున్నాననమాట. అప్పుడు మా క్లాసోళ్ళు ఒక నలుగురు, ఐదుగురు వచ్చారనమాట. నిన్న సినిమాకొస్తా అని చెప్పారు కదా! ఎవరెవరు వస్తున్నారు? ఏంటి? అని చెప్పేసి అడిగితే, ఆ! మేము రావట్లేదు, నేను రావట్లేదని నేను చెప్పాననమాట. నేను చెప్పిన తర్వాత ఎందుకు సరిత ఎందుకు రావని చెప్పేసి నా ఫ్రెండ్ సింధు అడిగింది. ఏమోనే మా అమ్మ పంపిస్తదో పంపియదో, పైసలు ఇస్తదో ఇయ్యదో, నేను రానని చెప్పేసి నేను అన్నా అనమాట. అన్న తర్వాత సింధు ఏం చెప్పిందంటే, ఏం కాదే సినిమా మంచిగుంటది. నీకు తెలుసానే మేము సినిమాకి పోయినాం, మస్తు పోయినాం మా ఫ్యామిలీతోని, పోదాం పదా అందరూ పోతుండ్రు కదా! మనం కూడా పోదాం అని చెప్పేసి సింధు చెప్పింది. ఇక సింధు చెప్పడంతోనే ఇంకా ఓకే అనమాట. తను ఎంతంటే నా బెస్ట్ ఫ్రెండ్. నేను, సింధు, సుగుణ మేము నలుగురం చాలా బెస్టీస్ అనమాట. ఇంకా సుగుణ, భవాని వీళ్ళందరూ వస్తున్నారు కదా! మన ఇద్దరమే పోకపోతే మంచిగుండదు అంటే సరే అని చెప్పేసి నేను కూడా ఓకే చెప్పిన. అయితే మేము ముగ్గేసేటప్పుడు మా ఫ్రెండ్స్ వచ్చిండ్రని చెప్పినగా, అదే అండి మా క్లాస్‌మేట్స్ వచ్చి మమ్మల్నే కాదు అందరినీ అనమాట. మా క్లాస్‌లో ఎంతమంది ఉంటారో అంతమంది ఇంటికి పోయి మీరు సినిమాకొస్తారా రారా అని చెప్పేసి నేమ్స్ అయితే తీసుకొని ఒక లిస్ట్ రాసుకుంటారు కదా! ఆ లిస్ట్ ప్రకారంగా ఇప్పుడు ఒక ఆడకట్టుకు ఒక ఐదారు మంది ఎక్కువ ఉన్నారనుకో, మీరు ఈడ ఆటో ఎక్కాలి, ఈడ దిగాలి. అంటే ఊర్లోనే ఆటో ఎక్కేది కానీ అప్పుడేందంటే ఫోన్లు ఉండవు కదా! ఇప్పుడు మనకు మనిషి మనిషికి ఒక ఫోను, ఇంట్లో రెండు, మూడు ఫోన్లున్నాయి. అప్పుడేమో ఇంట్లో నాన్నకొక్కనికే ఫోనుండేది గదా! అట్లా అని జెప్పేసి మేమేం మాట్లాడుకున్నామంటే, ఇప్పుడు కొన్ని ఆటో సెంటర్స్ ఉంటాయి గదా! ఇప్పుడు చౌటుప్పల ఆహ్, చిన్న కోడూరు ఆటోస్ ఒక దగ్గర ఆపుతాయనమాట. అక్కడనే నిలబడాలి అందరూ వచ్చేదాకా. ఒకళ్ళని గూడా మిస్ చేయొద్దు అని జెప్పేసి మేమైతే మాట్లాడుకున్నాం. సరే అని జెప్పేసి అందరం అనుకున్నాం. కానీ ఏంటంటే, మా ఊరు నుంచి ఆటోలనేవి లేట్ అయితాయి. ఫస్ట్ అయితే మా ఇంటికాడ జరిగిన ముచ్చట జెప్తా.
ఇక నేనేమో సింధుకు సినిమాకొస్తా అని చెప్పిన, ముగ్గేయడం అయిపోయింది. ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇంటికెళ్ళి నేను రెడీ కావాలి. ఇక ఎట్లైనా నా ఫ్రెండ్ తీసుకుపోతదని చెప్పి నేను ఒక్క రూపాయి కూడా తీసుకోకుంటే బాగుండదు కదా! ఇంటికెళ్ళిన తర్వాత ఫస్టు ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పాలంటే మా అక్కకి చెప్పిన. మా అక్కకి ఎందుకు చెప్పినా అంటే కొంచెం మా అక్క అప్పుడు తను ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిందనమాట. ఇప్పుడు మా అమ్మనేమో ఏమన్నా అడిగితే కొట్టే బ్యాచ్ అనమాట. ఇప్పుడు మా అక్కనేమో కొంచెం అటు ఇటు చెప్తది. ఆమె కాడున్న పైసలు ఇస్తది. ఎందుకంటే అక్కలు అర్థం చేసుకుంటారు కదా! ఫ్రెండ్స్ ఎమ్మటి పోతున్నాం అని చెప్తే. కానీ అమ్మలైతే అర్థం చేసుకోరు కదా! అందుకే నేను పోయి మా అక్కకి అడిగిపోయి ఇక చెప్పే ముచ్చట ఎప్ప ఎట్లా చెప్తాం? అక్క అక్క మా క్లాసోళ్ళందరూ సినిమాకి పోతుండ్రు అక్క, ఈరోజు న్యూ ఇయర్ స్పెషల్ కదా! అయితే నిన్న చెప్పినాక నేను నేను రానని చెప్పినాక కూడా సింధు ఏమన్నదంటే, నువ్వు రా నేనే పైసలు పెట్టుకుంటాను, నువ్వెందుకు ఆలోచిస్తున్నావు, నేను తీసుకుపోతే రావే సినిమా థియేటర్ మంచిగా ఉంటుంది అట్లా ఇట్లా అని చెప్పింది అక్క, నాకు కూడా పోవాలనిపిస్తుంది అని చెప్పేసి నేను మా అక్కతో చెప్పిన అనమాట. ఇక అక్క చెప్పింది కదా! సరే పో అన్నది కానీ మా అమ్మకి ఏం చెప్పకన్నది. మళ్ళా నాకు అనిపించింది మా అమ్మ అసలుకే నన్ను పొరక తీసుకొని కొడుతుంది ఊకే ఊ అంటే కొడుతుంది. మళ్ళీ నేను చెప్పకుండా ఆ సినిమాకి పోయిందనుకో, ఆ సినిమా థియేటర్లోకి వచ్చి కొట్టినా కొడుతుంది అనమాట. మా అమ్మకి ఏంటంటే నన్ను కొట్టడం అంత ఇష్టము. ఇంకా మా అమ్మనేమో ఆ రోజు ఏమో చేస్తుంది, పోయిన అమ్మ కాడికి అమ్మ అమ్మ చిన్నగా పోయి ఎట్లా గునుస్తాం మనం ఏదైనా సరే చిన్నగా చెప్పం, ప్రతి దానికి రాగం తీసుడే ఉంటుందన్నమాట. పోయి చెప్పిన ఇక, అమ్మ గిట్ల సినిమాకి పోతుండంట, నేను నేను రానే రానన్న కానీ సింధు నేను తీసుకొస్తా నువ్వు రా నువ్వు రా అని చెప్పి అంటుందమ్మ, సింధు నేను లేకపోతే సినిమాకి పోను అంటుందని చెప్పేసి నేనైతే నా ఫ్రెండ్ పేరు చెప్పిన. ఎందుకు అంటే మా అమ్మ నమ్ముతుంది అనమాట ప్రతి విషయంలో. సింధు ఏం చేసినా కూడా నేను తన పేరు చెప్పాను అనుకో, తను సరే సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎందుకు అంటే కొన్నిసార్లు మన దోస్తులు మనకంటే ఎక్కువ మన అమ్మ నాన్నకు నచ్చుతూ ఉంటారనమాట. వాళ్ళ ఇంటికి రాగానే చాయ్ తాగినవా, అన్నం తిన్నావా, అన్నం తినకపోతే అన్నం తిను, ఇంకా వాళ్ళు ఏం పని చేసినా కూడా వాళ్ళు చేస్తున్నారని చెప్తే మీరు కూడా చేయరి, మీరు కూడా పోరి అని చెప్పేసి ఊకనే చెప్పేస్తూ ఉంటారనమాట. అన్నిటికీ ఓకే చెప్పేస్తూ ఉంటారు. మా అమ్మ కూడా అంతే, ప్రతి విషయంలో సింధు పేరు చెప్పగానే మా అమ్మ అయితే సరే సరే అంటది. ఆ రోజు కూడా అమ్మ అట్లనే సరే అన్నది. మరి పైసలు ఇచ్చిందా లేదా అని అయితే నేను రేపటి వీడియోలో చెప్తాను. ఈరోజు ఏంటి అంటే నేను chikkudukaya curry వండేసాను కదా, కర్రీ వండేసిన తర్వాత పిల్లలు ఇద్దరికైతే అన్నం తినిపించాను. ఇంకొక అబ్బాయి ఉన్నాడు కదా, తనైతే మా తెలుగు సార్ వాళ్ళ అబ్బాయి, తను అప్పుడప్పుడు ఆడుకోవడానికి ఇంటికి వస్తారనమాట. ఇంకా ముగ్గురు అయితే కలిసి అన్నం మంచిగా తినేశారు. ఈ chikkudukaya curry అయితే చాలా బాగుంది. ఆ తర్వాత ఇంకా పిల్లల్ని కొద్దిసేపు చదివించాక ఈవినింగ్ టైంలో నేను సరిపిండి అయితే చేశానన్నమాట. మొన్న ఫ్రిడ్జ్లో పెట్టాను పిండి, కొంచెం ఫీవర్ వచ్చింది మురుకులు చేయలేదని చెప్పాను కదా, ఆ పిండి ఫ్రిడ్జ్లోనే ఉంటే దాంట్లోనే ఈరోజు కొంచెం క్యారెట్ తురుము కొత్తిమీర వేసి అయితే సరిపిండిలాగా పెట్టేశాను. ఇంకా పిల్లలు తినేశారు. తినేసిన తర్వాత మేమైతే వాకింగ్కి వెళ్ళాము.
అయితే మొన్నటిదాకా చలికాలం ఉండే కాబట్టి ఇంట్లో నుంచి అయితే బయటికెళ్ళలేదు. నేను రోజు ఏంటంటే ఈవినింగ్ టైంలో నేను కానీ, మా సార్ కానీ పిల్లల్నైతే ఒక ఫార్టీ మినిట్స్ వరకు వాకింగ్ అయితే చేయిస్తామనమాట. లేదు అంటే కొన్నిసార్లు గ్రౌండ్‌లో పిల్లల్ని మా సార్ ఆడిస్తూ ఉంటారు, నేను ఏదైనా పని చేసుకున్నా గూడా. ఇంకా నేను కన్నయ్య, విషు అయితే వాకింగ్‌కొచ్చాము. వాళ్ళేంటంటే సైకిల్ తీసుకొనొచ్చారనమాట. మంచిగా సైకిల్ తొక్కుతూ ఉన్నారు. నేను వాళ్ళ వెనకంగా నడుస్తూ ఉన్నాననమాట. సైకిల్ ఉంటే కొంచెం పిల్లలైతే ఫాస్ట్‌గానే నడుస్తారు కదా! అటు ఇటు అయితే ఒక గంట సేపయితే వాకింగ్ చేశాను. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండ్రు. రోడ్డు మీద మంచిగా అయితే సైకిల్ తొక్కేస్తున్నారు గదా! ఈవినింగ్ అయితే సిక్స్ అయిపోతుంది. ఇంటికెళ్తున్నాను. ఇంటికెళ్ళిన తర్వాత పిల్లల్ని చదివించాలి. ఆ తర్వాత వంట చేయాలి. ఇలా అయితే సింపుల్‌గా వ్లాగ్ అయిపోయింది. నేను నా లైఫ్‌లో ఫస్ట్ చూసిన సినిమా ఏంటో రేపు చెప్తాను. మరి మీరు కూడా మీ లైఫ్‌లో మొదటి సినిమా ఎవరితో చూసారు? ఏ సినిమా చూసారో కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.